హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఉద్యోగులకు గుడ్ న్యూస్, హైకోర్టు సంచలన తీర్పు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రస్తుతం ఉద్యోగం దొరకటమే కష్టంగా మారింది. ఏ ఉద్యోగం దొరికినా చాలు అనుకునే రోజులు ఇవి. అలాంటి పరిస్థితుల్లో ఉద్యోగుల హక్కుల గురించి తెలుసుకోవటం చాలా అవసరం. ఇలాంటి హక్కులను మహిళలకు తెలియచేస్తూ తాజాగా పంజాబ్ హర్యానా హైకోర్టు సంచలన తీర్పునిచ్చింది. ప్రసూతి సెలవుల్లో ఉన్న వారిని ఉద్యోగం నుంచి తొలగించలేరని హైకోర్టు తేల్చి చెప్పేసింది. ఒక్కసారి మెటర్నిటీ లీవు మంజూరైన తర్వాత ఆ టైంలో మహిళలను ఉద్యోగం నుంచి టెర్మినేట్ చేయటానికి వీల్లేదని, ఆ సెలవును మధ్యలోనే ఆపకూడదని కోర్టు స్పష్టం చేసింది. జస్టిస్ హర్సిమ్రాన్ సింగ్ సేది ఈ తీర్పునిచ్చారు. అంతేకాదు, ఉద్యోగం నుంచి తొలగించిన ఒక ఉద్యోగికి జీతం, బకాయిలు అన్నీ చెల్లించాలని ప్రభుత్వాన్ని ఆదేశించారు. ఇక మెటర్నిటీ లీవ్ పూర్తయిన తర్వాత మాత్రమే తొలగింపు ఉత్తర్వులు అమల్లోకి వస్తాయని కూడా కోర్టు పేర్కొంది. ఇక తాత్కాలిక ఉద్యోగులను పర్మనెంట్ చేయాలంటూ దాఖలైన పిటిషన్లను కోర్టు విచారించింది. చాలామంది టెంపరరీ ఎంప్లాయీస్ తమకు ఉద్యోగ భద్రత లేకుండా నిరంతరం పనిచేస్తున్నామనే విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. తమ స్థానంలో మళ్లీ వేరే తాత్కాలిక ఉద్యోగులను నియమించడం అన్యాయమని వాపోయారు. వారిలో బల్వీర్ కౌర్ అనే మహిళ తనను ఉద్యోగం నుంచి పీకివేయడాన్ని సవాలు చేస్తూ కోర్టును ఆశ్రయించింది. తాను మెటర్నిటీ లీవులో ఉండగా జాబు నుంచి టెర్మినేట్ చేశారని, అది చట్టవిరుద్ధమని, ఇది ప్రసూతి సెలవు నిబంధనలకు వ్యతిరేకమని ఆమె వాదించింది. ఇక ప్రభుత్వం తరపున వాదనలు వినిపించిన లాయర్ గతంలో బిక్రమ్జిత్ సింగ్ ఇతరులు వర్సెస్ పంజాబ్, పంజాబ్ రాష్ట్రం కేసుల్లో ఉద్యోగులను రెగ్యులర్ చేయాలనే డిమాండ్ను కోర్టు తిరస్కరించిందని గుర్తు చేశారు. తాత్కాలిక ఉద్యోగులకు ఉద్యోగంలో కొనసాగే హక్కు లేదని వాదించారు. అయితే బల్వీర్ కౌర్ను ఉద్యోగాన్ని తొలగించడానికి ప్రభుత్వం సరైన కారణం చెప్పలేకపోయిందని కోర్టు గుర్తించింది. మెటర్నిటీ లీవును మధ్యలోనే ఎందుకు ఆపాలో ప్రభుత్వం చెప్పలేకపోయింది. ఇక చివరికి హైకోర్టు ఉద్యోగుల పక్షాన తీర్పునిచ్చింది. తాత్కాలిక ఉద్యోగుల స్థానంలో మళ్లీ టెంపరరీ ఎంప్లాయీస్ను నియమించడం సరికాదని కోర్టు తేల్చి చెప్పేసింది. ప్రస్తుతం పనిచేస్తున్న పిటిషనర్లు విధులను సరిగ్గా నిర్వహిస్తే వారి స్థానాలు అవసరం లేదని, తేలే వరకు ఉద్యోగంలో కొనసాగాలని కోర్టు ఆదేశించింది. ఇక బల్వీర్ కౌర్ కేసు విషయానికి వస్తే మెటర్నిటీ లీవు మంజూరైన తర్వాత దాన్ని గౌరవించాల్సిందేనని కోర్టు స్పష్టం చేసింది. సెలవును మధ్యలో ఆపటానికి సరైన కారణం చెప్పకపోవడంతో ఆమెను జాబు నుంచి తీసేయడం అన్యాయమని కోర్టు ప్రకటించింది. బల్వీర్ కౌర్ మెటర్నిటీ లీవు పీరియడ్కు ఫుల్ శాలరీ పొందడానికి అర్హురాలని కోర్టు తీర్పిచ్చింది. ఆమె సెలవు ముగిసిన తర్వాత మాత్రమే టెర్మినేషన్ ఆర్డర్ అమల్లోకి వస్తాయని తెలిపింది. బల్వీర్ కౌర్కు రావాల్సిన జీతం బకాయిలను 8 వారాల్లో చెల్లించాలని ప్రభుత్వాన్ని కోర్టు ఆదేశించింది.